Hi friends, welcome to my channel. ఎట్లున్నా ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఏమంటారు, చిత్తరమ్మ జాతరకి అయితే వెళ్తున్నాం మేమైతే. ఇక్కడ గాజుల రామారం దగ్గర అయితే జాతర అవుతుందంట. ఇక వాడిన అంజలి అయితే పోదాం పోదాం అనేసి రాజేష్ని అయితే మస్తు సతాయిస్తారు. ఇక రాజేష్ అయితే వచ్చేసి స్కూల్ నుంచి తీసుకెళ్తా అనేసి మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే చిత్తరమ్మ జాతరకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే గుడికాడికి అయితే వచ్చేసిన జాతరకి అయితే చిత్తరమ్మ గుడికి లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్తాము. ఇక చూడండి ఫ్రెండ్స్, జాతర అయితే అవుతుంది ఇక్కడ. ఇక్కడ జాతర అయితే అవుతుంది చిత్తరమ్మ గుడి,
గాజుల రామారం.
గాజుల రామారం అంట.
అరే అంజలి దగ్గర చూడు,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం.
నడు నడు అంజలి రా, నడాలి నడాలి ఫాస్ట్గా. ఓ మమ్మీ కాడికి పో. వరుణ్ పట్టు పట్టుకో. దుంకుకుంటా దుంకుకుంటా పోతున్నాడు.
ఫ్రెండ్స్ లైన్ అయితే మస్తు పెద్దగా ఉంది. మేమైతే దగ్గరికి అయితే వచ్చేసినాం. అతుక్కుంది
ఏమనుకుంది వరుణ్, వరుణ్ గాంధీ కూడా అతుకుంది.
ఓలైనా అతుక్కుంది ఏంది
అరే చాలు నడాలి, ఒక్కటి అతక పెడతారు. ఏమి వచ్చింది చూడు. దర్శనం అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఎడికి పోదాం?
పిల్లలకి ఏమన్నా కొంచెం జెయింట్ వీల్ ఏమన్నా తిరిగేసి వెళ్ళిపోదాం.
జైంట్ వీల్ ఎక్కుతారా? పెద్ద జైంట్ వీల్ పెద్దది ఎక్కుతావరా?
వరుణ్ మెల్లగా. ఫ్రెండ్స్ పిల్లలు అయితే ఇదైతే ఆడుకునేది అయితే ఎక్కిర్రు. ఫస్ట్ వరుణ్ వెళ్తుండు, నెక్స్ట్ అంజలి. జాతర అంటే పిల్లలకి ఇవే కావాలి అసలు. జాతర అంటే
ఏమి?
పిల్లలు అందుకే వస్తారు తెలుసు. ఇది ఎక్కనికే
నువ్వు ఇది ఎక్కుతావా? నువ్వు కూర్చోపో.
వద్దు, ఇది ఎక్కుతా కానీ గాలి పోతుంది మన. నేను ఎక్కితే.
ఎక్కుతానా?
వరుణ్ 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 మెల్లగా. అది రాదా? రాజేష్ హాయ్ చెప్పు. మా రాజేష్కి అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, అందుకే డల్లు ఉండు మొత్తం, మస్తు ఫీవర్ వచ్చింది. అయినా కానీ పిల్లల్ని అయితే జాతరకు తీసుకొని వచ్చిండు.
ఆడ చూపి, నన్నేం చూపిస్తున్నా? కూర్చో దాని మీద కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో, ఏం కాదు, తిరుగుతలేదు, కూర్చో కూర్చో. తిరిగినప్పుడు దిగు, దిగు. నువ్వు ఎక్కిన టైంకి అది తిరుగుతుంది. పోతావా మీ ఊరికి? ఎక్కు.
ఏ వరుణ్
ఇంకేం ఆడతావు? వద్దు,
వద్దు, డాడీకి చేతన అయితే లేదంటే వెళ్ళిపోదాం నడువు. ఇక డాడీకి జ్వరం వచ్చింది, చేతన అయితే లేదంట. నడు అంజలి.
అది ఆడుకున్నా. ఏం చూస్తున్నావు వరుణ్? ఏం కొంటావు ఇలా? ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కదరా నీవి, ఇంకేం కావాలి? అవి కొనుక్కోద్దు, నడు. అవి కళ్ళు ఖరాబ్ అవుతాయి. మమ్మీ వాళ్ళేరా? మమ్మీ ఏది? ఏం కొంటుంది? రోలు కొంటున్నావా?
ఇది ఎంత అన్నా? లైట్లో అట్లా అనిపిస్తుంది.
ఏంది? ఇంకేం కొంటున్నావు?
ఏం చూస్తున్నావురా? వాళ్ళు ఏమన్నావురా?
ఏమైనా ఇట్లా ఇట్లా తాళాలు ఏమన్నా తలగేయడానికి బాగుంటుంది.
ఏం కనిపిస్తలే వరుణ్? ఎందుకు ఇప్పిస్తలేవు వాళ్ళకు? మళ్ళీ నువ్వు ఏది అడుగుతలేవుగా. ఏం కొన్నావురా వరుణ్? గన్ను కొన్నావా? అంజలి నువ్వు అవి తీసుకో. అంజలి తీసుకో. బాగుందా? అదే ఎత్తుకొచ్చిన అప్పటి నుంచి.
అంజలి అయితే పైసలు వేసుకోనికి జమ చేస్తా అంటే పైసలు అయితే ఇక గల్ల కొడుతుంది.
వరుణ్ గాడు ఏం కొన్నాడు?
వాడు ఆడుకునేటి అన్ని పిచ్చి పిచ్చి తీసుకుంది.
నడవండి నడవండి, నడవాలి,
ఇక పట్టుకో అంజలి, నడువు కదా.
నడు వరుణ్. ఇంకా అటు అటు ఇటు ఇటు వెళ్ళాలి. రైట్ రైట్. ఏయ్ ఇక నిజ అంజలి ఇటు చూడు, రైట్ చూడు, అంజలి ఇటు చూడు. ఫ్రెండ్స్ మా జాతర అయితే అయిపోయింది.
ఇంటికైతే పోతున్నా.
ఇక ఇంటికి పోదామంటే ఇక మొత్తం తిప్పుతుంది అటు ఇటు.
ఓకే ఫ్రెండ్స్, మా జాతర అయితే అయిపోయింది. ఇక పిల్లలు అయితే ఇవి అయితే కొనుక్కుర్రు. పిల్లలు అయితే సంతోషంగా జాతర అయితే మొత్తం తిరిగేసి వచ్చిర్రు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ చెప్పారు, బాయ్ చెప్పు.